డెబ్బై లక్షల సంవత్సరాల మానవ పరిణామ క్రమంలో మనిషి రెండు కాళ్ల మీద నడవడం ఎప్పుడు మొదలుపెట్టాడో మీకు తెలుసా? సరిగ్గా ముప్పై నుంచి నలభై లక్షల సంవత్సరాల క్రితం. అది కూడా ఆఫ్రికా అరణ్యాలలో. మొదట అడుగు వేసింది మనిషి పూర్వజాతి ఆస్ట్రలోపిథికస్ అఫరెన్సిస్. ఇవాల్టి వీడియోలో మనిషి పరిణామ క్రమంలో అతి ముఖ్యమైన ఈ జాతి గురించి పూర్తిగా చెప్తా వినండి. టాపిక్లోకి వెళ్లే ముందు ఇలాంటి హ్యూమన్ ఇవల్యూషన్ సీక్రెట్స్ కోసం yuga three six nine subscribe చేయండి.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇథియోపియాలో ఒక ఆశ్చర్యకరమైన ఫాసిల్ బయటపడింది. దానికి లూసీ అని పేరు పెట్టారు. ఈ లూసీ జాతే ఆస్ట్రలోపిథికస్ ఆఫర్నికస్. ఇవాల్టి మనిషిలాగే వీరు పూర్తిగా కాదు కానీ రెండు కాళ్ల మీద నడవడం మొదలుపెట్టిన మొదటి జాతి. అందుకే వీరి అడుగులు మనిషి పరిణామంలో మైలురాళ్ళు.
ఆస్ట్రలోపిథికస్ జాతిలో జంట సంబంధం అనే కాన్సెప్ట్ ఇంకా రాలేదు. చింపాంజీల మాదిరిగానే వీరిలో కూడా గుంపు జీవితం ఉండేది. సహజంగా ప్రకృతి సిద్ధంగా వీరు సెక్స్ చేసేవారు.
లూసీ ఎత్తు మూడు పాయింట్ ఐదు అడుగులు మాత్రమే, అంటే ఒక చిన్న పిల్ల లాంటిది. మగవారు మాత్రం నాలుగు పాయింట్ ఐదు అడుగులు ఉండేవారు. మెదడు పరిమాణం కేవలం నాలుగు వందల నుంచి ఐదు వందల సీసీ మాత్రమే, అంటే ప్రస్తుత మనిషి మెదడుతో పోలిస్తే మూడో వంతు మాత్రమే ఉండేది. ఇక పండ్లు, వేర్లు, ఆకులు, విత్తనాలే వీరి ఆహారం. అప్పుడప్పుడు చిన్న పురుగులు, జంతువులు కూడా పట్టుకొని తినేవారు. పెద్ద జంతువులను వేటాడే శక్తి వీరికి ఇంకా రాలేదు. అందుకే అడవిలో మృగాల నుండి తప్పించుకోవడానికి చెట్లపైకి ఎక్కడం వీరి ప్రధాన ఆయుధం. ఈ జాతి మనిషి మొదటి సొసైటీ అని చెప్పవచ్చు. పది నుంచి ఇరవై మంది వరకు గుంపులుగా తిరుగుతూ జీవించేవారు. మగవారి ఎత్తు ఎక్కువగా ఉండడం వల్ల గుంపులో డామినెన్స్ కూడా ఎక్కువగా ఉండేది.
మంటను వాడడం వీరికి తెలియదు. శరీరం రోమాలతోనే కప్పబడి ఉండేది. రాతి సాధనాలు వీరి కాలంలో లేవు. కర్రలు, ఎముకలు, రాళ్ళు సహజంగానే వాడేవారు. కానీ నిజమైన టూల్స్ వాడకం ఆస్ట్రలోపిథికస్ జాతికి తెలియదు.
వీరికి మాట్లాడడం కూడా రాదు. కేవలం శబ్దాలు, హావభావాలు మాత్రమే వీరి భాష. అయినా గుంపులో ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం వల్లే మనిషి స్టోరీ ఇంకా కొనసాగింది. అంటే ఆస్ట్రలోపిథికస్ అఫరెన్సిస్ అనేది మనిషి రెండు కాళ్ల మీద నడక మొదలుపెట్టిన మొదటి జాతి. లూసీ, లిటోలి అడుగుజాడలు మనిషి పరిణామానికి బంగారు సాక్ష్యాలుగా నిలిచాయి. మనిషి పరిణామ క్రమంలో వీరి తర్వాత హోమో హ్యాబిలస్, ఆ తర్వాత హోమో ఎరెక్టస్, చివరికి మనం అంటే హోమోసెఫియన్స్.
సో ఫ్రెండ్స్, మనిషి అసలైన ప్రయాణం ఇలా మొదలైందని మీరు ఊహించారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.